Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. Jntua అనంతపురంలో పి.హెచ్.డి ప్రవేశాలు. ఇలాంటి రెగ్యులర్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి డీటెయిల్స్ చూద్దాం. అనంతపురంలోని జవహర్లాల్ నెహ్రూ Technological University J N T U P h D course part time, full టైంలో ప్రవేశాలకు ఇండస్ట్రీ ఎగ్జిక్యూటివ్లు, రీసెర్చ్ ప్రొఫెషనల్స్, పబ్లిక్ రిప్రజెంటేటివ్ల నుంచి దరఖాస్తులు కోరుతుంది. విభాగాలు: Civil engineering, electrical and electronics engineering, mechanical engineering, electronics and communication engineering, computer science and engineering, chemical engineering, physics, chemistry, mathematics, management, food technology, English. అర్హత: సంబంధిత విభాగంలో యాభై ఐదు శాతం మార్కులతో మాస్టర్స్ డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. దరఖాస్తు విధానం: ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తును డైరెక్టర్ ఆఫ్ అడ్మిషన్లు, Jntua అనంతపురం, అనంతపురం చిరునామాకు స్పీడ్ పోస్ట్ లేదా కొరియర్ ద్వారా పంపించాలి. దరఖాస్తులకు చివరి తేదీ నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. Website W W W dot J N T U A dot A C dot I N అనే వెబ్సైట్ని సందర్శించి అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.